మాజీ మంత్రి దామచర్ల ఆంజనేయులు వర్ధంతి సందర్భంగా టంగుటూరు మండలం మల్లవరప్పాడులో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు, మాజీ మంత్రి స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు విగ్రహాలను
పూల మహారథులందరికీ కూడా స్వాగతం. పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి తెలియపోతున్నారు. జోహార్! మన నాయకులు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు, నరసరావుపేట ఎంపీలు మాగుంట శ్రీనివాసులరెడ్డి, లావు శ్రీకృష్ణ దేవరాయలు, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. ముందుగా గ్రామంలోని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, దామచర్ల సత్య, నూకసాని బాలాజీ, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.